YV Subba Reddy వ్యాఖ్యలపై బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ ఫైర్ అయ్యారు. ఉమ్మడి రాజధాని పేరుతో మరో డ్రామాకు వైసీపీ తెరలేపిందంటూ దుయ్యబట్టారు. 5 ఏళ్లలో రాజధాని నిర్మాణం చేపట్టకుండా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ని కొనసాగించాలని కోరడమేంటని ప్రశ్నించారు. ఇప్పటి వరకు 3 రాజధానులంటూ ప్రజల్ని మోసం చేసి ఇప్పుడు కొత్తగా హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అంటూ కొత్త డ్రామాలు ఆడుతున్నారంటూ మండిపడ్డారు. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ప్రజలను మోసం చేయాలని చూస్తున్నారని, ప్రజలు అన్నీ గమనిస్తున్నారని చెప్పారు. ప్రజలు ప్రభుత్వానికి సమాధానం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు.
మనతో మాట్లాడేందుకు బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ గారు మనతో పాటు ఉన్నారు. సార్, ఏం సార్ మొత్తం YV Subba Reddy వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తారు?
ఇది మోసం చేయడం, నమ్మబలకడం, తర్వాత నయ వంచనకు పాల్పడడం వైసీపీ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య. గతంలో కూడా ఎన్నికల ముందు అమరావతి రాజధాని, అసెంబ్లీ సాక్షిగా తీర్మానానికి మద్దతు తెలిపారు. ఇంకా నమ్మకం కలిగించడం కోసం నేను అమరావతి ప్రాంతంలోనే ఇల్లు కట్టుకున్నాను, మిగతా రాజకీయ పార్టీలు కట్టుకోలేదు అని ఇంకా నమ్మబలికారు. ముఖ్యమంత్రి అవుతూనే వెంటనే అవన్నీ మర్చిపోయి మూడు రాజధానులు అని చెప్పి కొత్త వికృత రాక్షస క్రీడకి శ్రీకారం చుట్టారు. వాళ్ళ ప్రధాన ఉద్దేశం దోచుకోవడం తప్ప ఈ రాష్ట్రానికి రాజధాని ఉండాలా, ఈ రాష్ట్రం అభివృద్ధి ప్రధానం ముందుకెళ్లాలా, ప్రగతి సాధించాలనే ఉద్దేశం కాదు. అదే ఉద్దేశం ఉందంటే అమరావతిని నిర్మించేవారు ఎవరు అడ్డుపడ్డారు? అమరావతి కేంద్రంగా కేంద్ర ప్రభుత్వం అనేక అభివృద్ధి పథకాలని ప్రకటించింది. ఆ విజయవాడ నుంచి అమరావతికి రైల్వే ప్రాజెక్టు ఇవాళ దాన్ని నాకు వద్దే వద్దని వెనక్కి పంపించేశారు. విజయవాడలో మెట్రో, అవి రాజధాని ప్రాంతంలో మెట్రో ఉంటే బాగుంటుంది ప్రతిపాదన పంపమంటే ఇవాళ దాకా ప్రతిపాదన పంపలే. ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం కోసం భూమి సేకరించమంటే 18,000 కోట్లు ఇస్తామంటే దానికి ముందుకు రాలేదు. ఇక్కడి నుంచి ఎక్స్ప్రెస్ హైవే కోసం అంటే దాని అలైన్మెంట్ మార్చారు. సో అభివృద్ధి అమరావతి కేంద్రంగా కేంద్ర ప్రభుత్వం దాదాపు 65,000 కోట్ల నిధులతో అభివృద్ధి చేయడానికి సిద్ధపడింది. ఇక్కడ ప్రజలే దాన్ని అభివృద్ధి చేసుకునేవాళ్ళు. మీకు కనెక్టివిటీ పెరిగితే పరిశ్రమలు వచ్చాయి, పరిశ్రమలు వస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేవి, వస్తే ఆటోమేటిక్గా రాజధాని అభివృద్ధి చెందేది. ఒక ప్రతిష్టాత్మకమైన రాజధానిగా ఇక్కడ నిర్మాణం అయ్యేది అమరావతి ఉంటే. ఈ ప్రాంతంలో ఇది చేయకుండా ఇక్కడ ప్రాంతం అన్ని ఒక సామాజిక వర్గానికి సంబంధించినట్లుగా చేస్తూ ప్రజల్లో ఒక భ్రమలు కల్పిస్తూ మోసం చేసే ప్రయత్నం చేశారు. ఆ చనిపోయిన 250 మంది ఆత్మహత్యలు చేసుకున్న అమరావతి రాజధాని ప్రాంతంలో భూములు ఇచ్చిన రైతులు ఎవరు ఉన్నారో దానిలో 80% మంది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళే. ఎవరిని మోసం చేయాలని చూస్తున్నారు? ఇప్పుడు కొత్తగా నాటకానికి ఇన్ని రోజులు ఏం నిద్రపోతున్నారు? 5 సంవత్సరాల నుంచి పరిపాలనా రాజధాని విశాఖపట్నం చేశారు, ఒక్క భవనాన్ని నిర్మించారు, విలాసవంతమైన ఒక గెస్ట్ హౌస్ నిర్మించడం తప్పిస్తే ఒక్కటన్నా అభివృద్ధి కార్యక్రమం ఆ ప్రాంతంలో చేశారా? ఏమీ చేయకుండా ఇవాళ మళ్ళీ ఎన్నికల సమయంలో వచ్చి మాయమాటలు చెప్పి మళ్ళీ అదే తేనె పూసిన కత్తులు వీళ్ళు. తర్వాత అయిపోయిందంటే ఒకవేళ నమ్మి పొరపాటున ప్రజలు ఎక్కడన్నా మోసపోతే మళ్ళీ తడిగుడ్డ పెట్టి గొంతుకు వస్తారు.
అంటే పొత్తులకు సంబంధించి ప్రధానమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. ఇటీవల మీరు కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది, చంద్రబాబు నాయుడిని అడగమని చెప్పండి, తర్వాత అధిష్టానం ఆలోచిస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళిన తర్వాత వాట్స్ నెక్స్ట్
అంటే మాకు తెలియదు. ఇవేంటంటే నేను ముందు చెప్పాను, ఇప్పుడే చెప్పాను, ఆ స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి తప్పిస్తే మాకు వీటి మీద అవగాహన లేదు, సమాచారం కూడా లేదు.
సార్? అంటే 16వ తేదీ నుంచి జాతీయ కౌన్సిల్ సమావేశాలు కూడా ఢిల్లీలో జరగబోతున్నాయి. అంటే ప్రధానంగా ఏ అంశాల మీద వచ్చారు?
ప్రధానంగా ఇప్పుడు అజెండా ఇంకా నాకైతే స్పష్టంగా తెలియదు. కానీ ఈ గత 10 సంవత్సరాల్లో పాలన మీద సమీక్ష, అనేక రాష్ట్రాల్లో బీజేపీ మళ్ళీ మళ్ళీ విజయదుందుంబి సాగించడం మీద, తర్వాత వచ్చే ఎన్నికల్లో ఏ రకమైన ప్రణాళిక ఉండాలన్న విషయం మీద చర్చ జరగచ్చు. ఏ రకంగా పార్టీ మిషనరీని సమాయత్తం చేయాలి, ఎన్నికలు ఎదుర్కోవాలి, మూడోసారి మళ్ళీ 400 సీట్లు సాధించాలి అన్న దిశగా మార్గనిర్దేశనం ఉంటుంది. అదేవిధంగా రాజకీయ పరిస్థితులు, ఇవాళ దేశంలో ఈ ప్రతిపక్ష పార్టీలు భారత్ న్యాయ జోడో అంటే కుటుంబానికి న్యాయం జరగట్లేదు కాబట్టి భారత్ న్యాయ జోడో పేరుతో భారత్ జోడో యాత్ర చేశారు. దిమ్మ తిరిగేలా ప్రజలు కొట్టారు. ఒక చోట ప్రధాన రాష్ట్రాల్లో గెలవలేదు, మళ్ళీ కొత్త నాటకాన్ని తీసుకొచ్చి వచ్చారు. వీటన్నిటి మీద కూడా ఒక రాజకీయ తీర్మానంలో చర్చ ఉంటుంది. వీటి ఇంతవరకు అయితే తెలుసు. ఇంకా ఆర్థిక తీర్మానం, ఎందుకంటే ఇవాళ ప్రపంచంలోని ఆర్థిక వ్యవస్థల్లో భారతదేశం 5వ స్థానానికి పోయి 3వ స్థానం దిశగా వెళ్తుంది.
సార్, అంటే ఇప్పటికే చంద్రబాబు గారు ఆల్రెడీ ఢిల్లీ వెళ్ళడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్తారని ఒక ప్రచారం జరుగుతుంది.
రాబోయే రోజుల్లో ఇంకేం నిర్ణయాలు తీసుకోవాలనే వాటి మీద కూడా
16వ తేదీన అధ్యక్షురాలు కూడా వెళ్తున్నారంటే ఈ పొత్తులకు సంబంధించి దాదాపు ఏమైనా చర్చకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
తెలియదు, నాకు సమాచారం లేదు. వెళ్తున్నట్టే నాకు సమాచారం లేదు కాబట్టి చర్చకు వస్తుందా లేదో కూడా అసలు తెలియదు.
అయితే ఇది ప్రధానంగా ఏదైతే పొత్తులకు సంబంధించి అధిష్టానం ఒక నిర్ణయం తీసుకున్నందుకు కూడా చెప్తడం జరుగుతుంది. అయితే 16వ తేదీ నుంచి బీజేపీ జాతీయ కౌన్సిల్ సమావేశాలు ఢిల్లీలో జరగనున్నాయి. ఏపీ బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరితో పాటు దాదాపు 150 మంది ఇక్కడి నుంచి వెళ్ళనున్నారు. ప్రధానంగా పొత్తులపై కూడా చర్చ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. వీరపర్సన్ నాగరాజ్తో నరసింహారెడ్డి, 10TV, Vijayawada.